Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. మా అడవిలో ఈ సీజన్లో పండే పళ్ళనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాం. ఇక్కడ ఈ అడవిలో ఏమేమి దొరుకుతాయో ఈ వీడియోలో మీకు చూపిస్తాం, రండి.
ఈ చెట్ల మధ్య నా దారి భలేగా ఉంది కదా
చాలా బాగుంది చెట్ల మధ్యన దారి, చిన్న దారి కానీ చూడడానికి చాలా బాగుంది.
ఫ్రెండ్స్. మాకు వెళ్ళే దారిలోనే ఇక్కడ మేడి పండ్ల చెట్టు అయితే కనిపించింది. ఇక్కడ పళ్ళు కూడా ఉన్నాయి, మేడి పండ్లు చూపిస్తాను మీకు. కోసుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నాకు ఈ పళ్ళను చూడగానే చిన్నప్పుడు చదువుకున్న పద్యం అయితే గుర్తొచ్చింది. అదేమిటంటే, మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. ఆ పురుగులు ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను చూడండి. వీటిని చూసి మీరు పురుగులు అనుకుంటారు, పురుగులు అయితే కావు, మొత్తం విత్తనాలు అనమాట. ఇవి ఎలా ఉన్నాయంటే చెద పురుగులు ఉంటాయి కదా, చీమలు, అలా ఉన్నాయి సేమ్. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు, తిని చెప్తాను.
ఎలా ఉన్నాయిరా? బాగున్నాయా?
చాలా తీయగా ఉన్నాయిరా, తీయగా కొంచెం కొంచెం చప్పగల.
తీయగా ఉన్నాయి. ఏదైనా ఒకటి
చూడు, తీసుకో.
ఫ్రెండ్స్, ఇక్కడైతే దారి లేదు కానీ మేము దారి చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా చూడాలి ఏమేమి పళ్ళు కనబడతాయో.
నేను ఇంకా మనోడు పళ్ళ కోసం వెతుకుతూనే ఉన్నాము. ఇంకా చాలా దూరం వెతకాలి వెళ్ళి. ఇక్కడ వెళ్ళాక ఏ ఏ పళ్ళు కనిపిస్తాయో మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఎక్కడెక్కడ చూసినా ఈ టేకు చెట్లే కనిపిస్తూ ఉంటాయి. మా ప్రాంతంలో ఎక్కువగా టేకు చెట్లే ఉంటాయి.
అరే ఇదేం చెట్టు చెప్పరా
తునికి పళ్ళ చెట్టు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిన్నారా తునికి పళ్ళు? ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తునికి పళ్ళు తిని ఉంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వెళ్ళే దారిలో అయితే మాకు ఈ మొక్క అయితే కనిపించింది. ఈ మొక్క పేరు వచ్చేసి మేమైతే నెక్కరకాయల చెట్టు అంటాము. ఈ నెక్కర పళ్ళు అయితే చాలా బాగుంటాయి. దీని ఆకులు చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. ఈ చెట్టు మొత్తం కొద్దిగా ముళ్ళులు ముళ్ళులతో ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే ఈ పళ్ళు అయితే వర్షాకాలంలో అయితేనే అవుతాయి, ఈ సీజన్లో పండవు. దీని కాయలు ఆరెంజ్ కలర్లో గుండ్రంగా ఉంటాయి, చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. కొన్ని చేదుగాను ఉంటాయి కానీ తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి వర్షాకాలంలో అయితే మీకు ఈ పళ్ళు కూడా చూపిస్తాం ఎలా ఉంటాయో. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కూడా కొద్దిగా కామెంట్ చేయండి. మా భాషలో అయితే నెక్కర పళ్ళు అని అంటాము.
ఇక మన పళ్ళ అన్వేషణకి అయితే వెళ్దాం రండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇవైతే మొత్తం పోడు భూములు. ఇక్కడ మా వాళ్ళు అయితే ఇక్కడ పత్తి వేశారు చూడండి. ఇంకా చాలా వివిధ రకాల పంట పొలాలు అయితే వేశారు. ఇక్కడ మొత్తం కనిపిస్తుంది కదా, మొత్తం పోడు భూములు అన్నమాట. పత్తి కూడా పగిలింది కదా.
ఆల్రెడీ తీసినట్టున్నారా?
తీశారు, మొన్న ఒకసారి తీసే ఉంటారు.
మళ్ళీ బయలుంది. అది చీపుర్లే కదా
అవును,
ఫ్రెండ్స్, చూస్తున్నా కదా, ఇవే చీపుర్లు. మా ఆదివాసీ మహిళలు అయితే వీటిని ఒక్కొక్కటి సేకరించి సంతకు తీసుకువెళ్ళి అమ్ముకుంటారు. ఆ వచ్చిన డబ్బులతో అయితే ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు అయితే తీసుకుని వస్తారు. అమ్మ చాలా గట్టిగా ఉంది. ఇవే ఫ్రెండ్స్ చీపుర్లు. ఇవే కావు, ఇక చాలా చాలా అయితే ఉన్నాయి. మధ్య మధ్యలో కనిపిస్తే మీకు చూపిస్తాము మేము వాడే వస్తువులు. రండి, చాలా ఉన్నాయి ఇక్కడ, చూపెట్టరు ఒకసారి. ఇవి కావు, అక్కడ ఉన్నాయి చూడు అది. ఫ్రెండ్స్ ఇక్కడ సహజంగా పండించిన నువ్వులు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారా? కొద్దిగా ఇక్కడ తీస్తా. ఇది సహజంగా పండించిన నువ్వులు ఫ్రెండ్స్, ఏ కెమికల్ లేకుండా సహజంగా పండిస్తారు మా మా వాళ్ళు. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. ఇవి ఎండినప్పుడు అయితే వీటి గింజలు చూపెట్టేటోళ్ళం, ఇప్పుడైతే పచ్చిగానే ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తారండి.
పూలు కూడా భలే ఉన్నాయి రా పూలు అవి.
ఏవి మరి ఇవి వాసన వస్తున్నాయి, ఒక రకమైన వాసన వస్తాయి, స్మెల్ తట్టుకోలేం.
వీటితో అయితే ఆయిల్ తయారు చేసుకుంటారు.
ఆయిల్ తయారు చేసుకుంటారు. ఇంకేం చేస్తారు వీటిలో? పప్పలు కూడా వేసుకుంటారు. మీకు ఇంకేమన్నా తెలిసి ఉంటే కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నువ్వులతో ఏమేమి చేస్తారు.
నువ్వులతో చేసిన అరిసెలు బాగుంటాయి కదా.
సంక్రాంతి మర్చిపోయే పొంగల్ వస్తుంది ఇప్పుడు, నువ్వుల అరిసెలు చేస్తారు ఫ్రెండ్స్. నువ్వుల అరిసెలు మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. మరి ఇక్కడ పెసలు కూడా ఉన్నాయి,
ఎక్కడ
ఇగో ఇప్పుడు కనిపించింది ఇది ఫ్రెండ్స్, చూస్తున్నా కదా, ఇక పెసళ్ళు పచ్చి గింజలు ఇంకా పచ్చి చాలా.
ఫ్రెండ్స్ ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇంకా మా వాళ్ళు ఏమన్నా విత్తనాలు చల్లి ఉంటే మీకైతే ఆ పంట పొలాలను చూపిస్తాము.
ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే సహజంగా పండించినవి ఎక్కువ తింటారు, ఎక్కువగా షాపుకి వెళ్ళి కొనుక్కోరు.
మొత్తం ఆర్గానిక్ ఫుడ్.
మొత్తం ఆర్గానిక్ ఫుడ్. ఈ రోజుల్లో ఎంత ఆర్గానిక్ తిన్నాక జబ్బులు పడడం ఖాయం. అది అట్లా ఉంది కలికాలం.
చేనుతో పాటు ఇక్కడ కందులు కూడా వేశారు, కంది చెట్లు. వీటికైతే ఇప్పుడు ఇప్పుడే పూత అయితే వస్తూ ఉంది చూడండి ఈ చెట్లు. ఇక్కడ మా వాళ్ళు పత్తితో పాటు కందులు కూడా వేస్తారు. అలాగే మొదలగు మిశ్రమ పంటలు అయితే వేసి పండిస్తూ ఉంటారు ఇక్కడ మా వాళ్ళు. ఫ్రెండ్స్, ఈ పూలను చూస్తున్నారు కదా, ఇవైతే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఈ పూలని ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. ఏమని పిలుస్తారా ఏమని పిలుస్తారా ఈ పూలని?
అది ఏమో తెలియదురా, మర్చిపోయా. మా భాషలో అయితే కిక్కల పువ్వులు అంటారు కదా, కిక్కల పువ్వులు అంటారు. మరి తెలుగులో ఏమంటారు గుర్తు రావట్లే. ఇవి బతుకమ్మ పండక్కి చాలా బాగా యూజ్ చేస్తారు ఫ్రెండ్స్ వీటిని, ఈ పూలని. కానీ పేరే గుర్తు రావట్లే. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అది చూపెట్టరు ఒకసారి, చాలా ఉన్నాయి.
పూల తోటలాగా ఉంది మొత్తం,
అదే ఇక్కడ సిటీలో వెళ్ళి వీటిని కొనాలంటే ఆ పండక్కి, బతుకమ్మ పండగకి అయితే ఒక డబ్బులు బీభత్సం తీసుకొని ఉంటారు. ఇక్కడైతే ఫ్రీ.
భలే అందంగా ఉంది మొత్తం, ఒక తోటలాగా గార్డెన్ మనకి ఇది.
మినీ గార్డెన్ ఇది. మినీ గార్డెన్ కూడా కాదు, చాలా ఎక్కువగా ఉన్నాయి పూలు అయితే, చాలా ఉన్నాయి.
అందమైన పూలు, పక్కనే చెరువు,
What a combination. అరే మంచి లిరిక్ వచ్చిందా, అందమైన పూలు పక్కనే చెరువు. ఏదో ఒక రోజు రైటర్ అవుతారు బాబు, రైటర్ అవుతారు.
చుట్టూరా చాలా అందంగా ఉంది రా భలేగా. చూడండి ఫ్రెండ్స్ ఈ ప్లేస్ ప్లేస్ని.
మనం ఇలా అప్పుడప్పుడు ఇలా ప్రకృతి దగ్గర రావాలి కానీ చాలా చూడొచ్చు పువ్వుల్ని, కొత్త కొత్త ప్లేసుల్ని, మొక్కల్ని కూడా చూడొచ్చు. కానీ మా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకైతే ఇలా బయటికి వచ్చి పూలని, చెట్లని, ప్రకృతిని ఆస్వాదించడానికి కూడా టైం ఉండట్లేదు. అందరు ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్కి అలవాటు పడ్డారు. ఏం చేయలేం.
పాములు కూడా ఉండే అవకాశం ఉంటుంది, చాలా జాగ్రత్తగా అయితే రావాలి ఇక్కడ.
అరే ఇప్పుడు పాము వస్తే ఏం చేస్తారా, నన్ను వదిలేసి ఊరుకుతావు గారా?
పరారీ అవడమే ఇక పాము వస్తే.
చూసాక ఫ్రెండ్స్, ఈ రోజుల్లో నిజాయితీకి అసలు ఆ విలువే లేదు. ఆడి ప్రాణాలు ఆడు కాపాడుకుంటాడట. ఫ్రెండ్స్ ఫైనల్లీ మనకైతే కావాల్సిన చెట్టు అయితే కనిపించింది. చూస్తున్నా కదా, మనల్ని అడిగి తెలుసుకుందాం దాని గురించి. చెప్పరా ఒకసారి ఆ పళ్ళ గురించి.
ఫ్రెండ్స్, మనకు పరికపల్లి చెట్టు అయితే కనిపించింది. ఈ కాయలు అయితే ఇలా ఉంటాయి చూడండి.
ఈ పళ్ళు చూడండి, బ్లాక్బెర్రీ పళ్ళలాగా ఉన్నాయి నల్లగా. వీటిని అయితే ఇప్పుడు కోసుకుంటున్నాను. కొన్ని అయితే తిని చూద్దాం.
ఎలా ఉన్నాయిరా పళ్ళు?
పళ్ళు అయితే తీయగా ఉన్నాయి. కొన్ని చెట్లలో ఈ పళ్ళు కొన్ని తీయగా ఉంటాయి, అలాగే కొన్ని పుల్లగా ఉంటాయి. ఇవైతే చాలా తీయగా ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం సేకరించుకుందాం. ఈ కొమ్మ నిండా కాయలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకి ఈ సీజన్లో ఈ పళ్ళు అయితే కనిపిస్తాయి అడవుల్లో, ఇవే దొరుకుతాయి మనకి. వీటిని అయితే మేము పరికి పండ్లు అని పిలుస్తాము. ఈ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, చెప్పడం అయితే మర్చిపోయాను, ఈ కాయల్ని కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కొయ్యాలి. చూడండి, ఇక్కడ ముళ్ళు కూడా ఉంటాయి వీటికి, కొక్కెంలాగా ఉన్నాయి, గాలల్లాగా. చాలా జాగ్రత్తగా అయితే వీటిని సేకరించాలి మనం.
అరే ఆగరా ఒకసారి, మనకెన్ని దొరికాయి చూపెట్టు కెమెరా ఫ్రెండ్స్కి, మన ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్, మాకైతే కొన్ని దొరికినాయి పరికి పండ్లు చూడండి. వేరే చెట్టు దగ్గర వెళ్తున్నాం మేము, అక్కడ కూడా కోసుకుందాం కొన్ని కాయలు అయితే మనం. ఇప్పుడు వెళ్దాం రండి. సేకరణ
ఈ పళ్ళు చూసారు కదా, ఇవి ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి, పండితే చాలా బాగుంటాయి. వీటిని ఏం పళ్ళు అంటారా వీటిని?
బలింజ కాయల,
బరింజనా బలింజనా?
బలింజ
ఫ్రెండ్స్ ఇవి బలింజకాయలు అంటారు. ఈ పండితే బాగుంటాయి.
పండితే బాగుంటాయి.
చూస్తున్నారు, ఇవి పచ్చి ఉన్నాయి ఇప్పుడు. ఎన్ని దొరికారా?
కొన్ని అయితే దొరికాయి మనకి. ఇంకా
ముందు కనిపిస్తుంది, దాని దగ్గర వెళ్ళి చూద్దాంపా.
కాయలు పుల్లుగానే ఉన్నాయి కానీ మొత్తం ముళ్ళే ఉన్నాయి.
సాహసం చెయ్యరా డింబక. ఫ్రెండ్స్ మాకైతే పరకపల్లి ఇన్ని దొరికాయి. వీటిలో కొన్ని అయితే మేము తినేసాము, మాకు ఇన్నే దొరికాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇన్నే ఉన్నాయి. చూస్తున్నా కదా, మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మనోడైతే నాకు ఇవ్వకుండా ఒక్కడే తింటా ఉండు.
నువ్వు అడిగావారా నన్ను అసలు?
వీడియో తీస్తున్నా కదరా, కుదరట్లేదు తినడానికి, అడగడానికి.
నాకు సారీ రా, తీసుకో.
నాకు కొన్ని ఇప్పుడైతే మొత్తం తినేద్దాం మనం, ఆడికి ఇవ్వకుండా ఉంచుతాలే.
రే ఉంచురు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మా ఊరి చెరువు. చూడడానికి చాలా బాగుంది. ఇవి చూడండి, చాలా అందంగా ఉంది. ఈ చుట్టూ పొలాలు, ఈ పొలాల మధ్యన ఇక్కడ చెరువు. ఇవి అయితే చాలా బాగుంది. చేపలు కూడా ఉన్నట్టు ఉన్నాయి ఇక్కడ. చెరువులో చేపలను మా ఊరు వాళ్ళందరూ కలిసి ఇక్కడ పడతాం మేము. ఇది తగ్గినాక అది కూడా వీడియో చేస్తాం మేము, మీ ముందుకైతే తీసుకొస్తాము ఆ వీడియోని.
ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ మా ప్రాంతంలో దొరికే పళ్ళనైతే చూపించాము. ఎలా ఉందో చెప్పండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.